రాష్ట్రంలో గత 10 ఏళ్లుగా కాకి యూనిఫామ్ అడ్డం పెట్టి ఖద్దరు విధులు నిర్వహించింది. మితిమీరిన రాజకీయ జోక్యంతో నిజాయితీ గల పోలీసు ఉన్నతాధికారులు పోస్టింగ్ల కన్నా లూప్ లైనే నయమనుకున్నారు. ప్రభుత్వం మారింది. పోలీస్ శాఖలో మునుపటి పరిస్థితులు ఇంకా మారలేదు. రాజకీయ అండదండలున్న కొంతమంది పై అధికారుల మాట లెక్క చేయడం లేదట. పోలీసు నౌకరి కాస్త పొలిటికల్ నౌకరి అయిపోయిందనే విమర్శల పాలవుతున్నారు. వెరసి పోలీస్ శాఖలో అనూహ్య సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. అశ్వరావుపేట ఎస్ఐ శ్రీనివాస్ విషయానికి వస్తే కడుపు కోత, కన్నీటి వెద. సున్నిత మనస్కులు ఉండాల్సిన సమాజం కాదిది. పోలీస్ శాఖలో అయితే అసలే కుదరదు. ఇప్పుడున్న పరిస్థితులలో గాంధీ తత్వం బోధిస్తే రెండు చెంపలు వాసిపోతాయి. కాకీలు కర్కశంగా ఉంటారనే పదం అనేక సందర్భాల్లో చదివాం, విన్నాం. పోలీస్ శాఖ విభాగంలో సున్నిత మనస్కులు కూడా ఉంటారని కొన్ని దుర్ఘటనలు రుజువు చేస్తున్నాయి. అశ్వరావుపేట ఎస్ఐ శ్రీరాముల శ్రీనివాస్ ఆత్మహత్య ఘటన పోలీస్ శాఖలో మార్పు తెస్తుందనుకోవడం అత్యాశ అవుతుంది. శ్రీనివాస్ కుటుంబంలో అంతులేని విషాదాన్ని మిగిల్చింది. కడుపు కోతతో తల్లి, కట్టుకున్న వాణ్ణి కోల్పోయిన భార్య, తండ్రి లేని పిల్లలు, కులం పునాదులపై నిర్మితమైన నిచ్చెన మెట్ల వ్యవస్థలో రేపటి నుండి శ్రీనివాస్ కుటుంబ జీవనయానం అంత సులభం కాదు. పోలీస్ శాఖ నివాళులర్పించింది. సామాజిక వర్గం, మానవతావాదులు ఇవ్వాల్సిన మెసేజ్ ఇచ్చి వెళ్ళిపోయారు. నెక్స్ట్ ఏంటి? నిందితులను జైలుకు పంపారు, తిరిగి వస్తారు. తలకు మాసిన నిబంధనలతో మళ్లీ విధుల్లో చేరిపోతారు. పోలీస్ శాఖలో ఆత్మహత్యల పరంపరకు ముగింపు ఎప్పుడు? వైద్యుడా, ముందు నీ వ్యాధి నయం చేసుకో. లా అండ్ ఆర్డర్ సొంతింటి సవాళ్ళను ఎదుర్కొంటుంది. కూకునూరు పల్లి నుంచి అశ్వరావుపేట వరకు బల్వన్మరణం చేసుకున్న ఎస్ఐలు ఒకే సామాజిక వర్గానికి చెందినవారు కావడం విశేషం. పని ఒత్తిడి, ఇతర కారణాల వల్ల అనేక మంది ఎస్ఐలు, ఏఎస్ఐలు, కానిస్టేబుల్ ఆత్మహత్య చేసుకున్న సంఘటన తరచూ చోటు చేసుకుంటున్నాయి. పోలీస్ శాఖను అనేక దుర్గుణాలు పట్టి పీడిస్తున్నాయి. ఓ ఎస్ఐ మహిళా కానిస్టేబుల్పై అఘాయిత్యానికి పాల్పడడం దారుణం. సొంత డిపార్ట్మెంట్లోనే మహిళలకు రక్షణ లేకుండా పోయిందనే విమర్శలు ఎదుర్కోవాల్సి వచ్చింది. నేరాలను అరికట్టాల్సిన పోలీస్ శాఖలో నేరం దొర్లుతుంది. క్రమశిక్షణ కొరవడిందా? గుణం లోపించిందా? కులం గర్జిస్తుందా? పోలీస్ శాఖకు ఎందుకీ దురవస్థ? వరుస ఘటనలు పోలీస్ శాఖకు తలవంపులు తెచ్చిపెడుతున్నాయి. ఈ ఘటనలు సమాజానికి మంచివి కావని మేధావులు చెప్తున్నారు.
రాష్ట్ర పోలీస్ శాఖ పూర్తిగా పొలిటికల్ చక్రంలో ఇరుక్కుంది. ఎస్ఐల దగ్గర నుంచి డీజీపీ విధుల్లోకి రాజకీయ జోక్యం తీవ్రమైంది. ఒక మండలానికి ఎస్ఐగా రావాలంటే ఆ ఎమ్మెల్యేలు చేసే అడ్డమైన పనులకు తలూపుతానంటేనే పోస్టింగులు ఇస్తున్నారనే ఆరోపణలున్నాయి. మాట వినని పోలీసులను వెంటనే సరెండర్ చేస్తున్నారు, ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ఈ దుర్మార్గమైన సాంప్రదాయం కొనసాగుతున్నంతసేపు సామాన్య పౌరులకు న్యాయం జరగడం దుర్లభమే. నిజాయితీ గల పోలీస్ అధికారులకు గుర్తింపు దొరకదు. విధుల్లో పారదర్శకంగా వ్యవహరించే అవకాశం ఉండదు. పొలిటికల్ లీడర్లకు వంతపాడిన అధికారుల పరిస్థితి ఏమైందో కళ్ళ ముందే కనబడుతుంది. శ్రీనివాస్ మరణ వాంగ్మూలంలో ఆంధ్ర, తెలంగాణ అంశాలను వెల్లడించడం కలకలం రేపుతుంది. తులసివనంలో గంజాయి మొక్కల్లాగా కొంతమంది వ్యక్తులకు అనూహ్యంగా లభించిన పోలీస్ యూనిఫామ్ వల్ల ఆ శాఖ అప్రతిష్ట మూటగట్టుకుంటుంది. పోలీస్ శాఖపై మక్కువ పెంచుకున్న కొడుకులను కన్న తల్లిదండ్రులు ఉద్యోగంలో చేరే వరకు చేసిన పోరాటంలో తమ జీవితాలను పణంగా పెడుతున్నారు. పై కుర్చీలో కూర్చుని డబ్బు తిని బతికే కొంతమంది పోలీస్ అధికారుల వల్ల శ్రీనివాస్ లాంటి పోలీసులు ప్రాణం తీసుకుంటున్నారు. ఆత్మహత్య ఘటనలు చోటు చేసుకుంటున్నప్పుడు ఉన్నతాధికారులు విచారం వ్యక్తం చేస్తున్నారు, నివాళులర్పించి చేతులు దులుపుకుంటున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్లో ఆత్మహత్య చేసుకున్న వారి నేపథ్యం పరిశీలిస్తే అందరూ మధ్యతరగతి నిరుపేద కుటుంబాలకు చెందిన వారే కావడం గమనార్హం. వీరిలో ఆత్మహత్య చేసుకోవడానికి ఉన్న ధైర్యం బతకడానికి లేని దైన్యమే కావచ్చు, నమ్ముకున్న వాళ్ళను నట్టేట ముంచే దుర్మార్గమే కావచ్చు, మానసిక బలహీనత అనే విమర్శలు కూడా ఉన్నాయి. పోలీస్ శాఖ ప్రతిపాదనలు పొలిటికల్ టేబుల్ మీద మూలుగుతున్నాయి. 8 గంటల పని విధానం ప్రతిపాదనలకే పరిమితమయ్యాయి. ఏడాదికి 5 రోజుల సెలవు ఏ మూలకు సరిపోతాయి అంటున్నారు కొంతమంది పోలీసులు. డిపార్ట్మెంట్లో చాలామంది సెలవులు దొరకక సతమతమవుతున్నారు. తగిన విశ్రాంతి కూడా ఉండదు. ఇంట బయట నిత్యం సమస్యలతోనే సావాసం చేస్తున్నారు. దీనికి తోడు పై అధికారులతో విభేదాలు, వేధింపులు ఊపిరి సలపనివ్వడం లేదనే ఆందోళన వ్యక్తమవుతుంది. రాష్ట్ర ఫ్రెండ్లీ పోలీసులు సిబ్బంది కొరత తీవ్రంగా వేధిస్తుంది. పోలీసు ఉన్నతాధికారుల నుంచి వచ్చే ఆదేశాల మేరకే కొన్ని సందర్భాల్లో కర్కశంగా ప్రవర్తించే పరిస్థితులు ఉంటాయని ఉన్నతాధికారులు చెప్తున్నారు. వీటిని గమనంలో పెట్టుకొని వ్యవహరించాల్సిన సున్నిత మనస్కులైన పోలీసు అధికారులు ఆత్మహత్యల్లాంటి అఘాయిత్యాలకు ఒడిగట్టడం నిజంగా దారుణమే.